జై శ్రీరామ్.
జై శ్రీ గణేశాయ నమః. శ్రీ అభయ స్వామి జ్యోతిష సంపూర్ణ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు రవిప్రకాష్ శర్మ, కొందరు షార్ట్గా రవి శర్మ కూడా అంటారండి. మరి ఈరోజు కార్యక్రమంలో ఆన్లైన్లో జ్యోతిషము, వాస్తు, హస్త సాముద్రికం గురించి క్లాసెస్ పెట్టాలనుకుంటున్నాను, నేర్పించాలనుకుంటున్నాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి ప్రేక్షకులారా. మరి జ్యోతిషము, అలాగే వాస్తు, అలాగే హస్త సాముద్రికం, ఈ మూడు రంగాలపై మీకు ఆన్లైన్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. నా ఒక క్వాలిఫికేషన్స్ డబల్ మాస్టర్ డిగ్రీ హోల్డర్ని, జ్యోతిష్ శాస్త్రంలో మాస్టర్ డిగ్రీ తీసుకున్నాను. అలాగే వాస్తుశాస్త్రంలో కూడా మాస్టర్ డిగ్రీ తీసుకొని గత 25 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి సేవలు అందిస్తున్నాను. అలాగే దేశవ్యాప్తంగా వాస్తుపరంగా గృహాలను పరిశీలించడం, గృహ నిర్మాణం చేయించడం, చక్కటి హౌస్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. కావలసి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెంటనే నా నెంబర్కి కాల్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.